నిన్న హైదరాబాద్లో కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కేజీఎఫ్ కారణమా?
మీరు పాల్గొన్నారు కూడా.
భలే ప్రశ్న వేశావు. యాక్చువల్గా నేను పుట్టింది పెరిగింది విజయవాడలో. చిన్నప్పటి నుంచి నా స్నేహితులందరూ కమ్మవారే. వాళ్ళు పెరిగిన విధానం, అంచెలంచెలుగా ఎదిగిన విధానం, ఇదంతా కూడా నా కల్లారా నేను చూశా. వాళ్ళంటే నాకు అమితమైన గౌరవం, ఇష్టం. ఎందుకంటే కష్టపడే తత్వాన్ని అభిమానిస్తాను నేను. నిన్న నన్ను ఆ సమావేశానికి ఒక నాన్ కమ్మగా రేవంత్ రెడ్డి గారు chief guest, one of the few other community గెస్టుల్లో భాగంగా నన్ను కూడా వారు ఆహ్వానించడం జరిగింది. సరే, ఆ తర్వాత ఇక్కడ అనుకోకుండా మరి వరద వాతావరణం రావటం, అందుకని నేను ఇమీడియట్గా రెండు గంటలకే మళ్ళీ ఫ్లైట్ తీసుకుని మళ్ళీ సాయంత్రం ఇక్కడ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నా. అందుకని నాకు అక్కడ మాట్లాడే అవకాశం దొరకల. రేవంత్ రెడ్డి గారు ఆయనకున్న ఇతర పనుల వలన ఒక గంట ఆలస్యంగా రావటం వలన నా విమానానికి సమయం వచ్చినందువల్ల నేను అక్కడ ఎక్కువసేపు ఉండలేకపోయా, మాట్లాడలేకపోయా. నువ్వు సముచితమైన ప్రశ్న వేసావు కాబట్టి నేను అక్కడ మాట్లాడాలనుకున్నది. ఇవాళ కూడా అక్కడ సమావేశాలు ఉన్నాయి, నేను చెప్తా, ఇప్పుడు మీడియా ముఖంగానే చెప్తా. కమ్మవారంటే నాకెందుకు గౌరవం అంటే బ్ర బ్రాహ్మణులలోని జ్ఞానం, క్షత్రియులలోని పౌరుషం, వైశ్యులలోని వ్యాపార దక్షత, ఈ మూడు డిస్టింక్ట్. క్షాత్రం ఉన్నవాడికి జ్ఞానం రేరుగా ఉంటుంది, ఉంటుంది బట్ తక్కువగా ఉంటుంది. ఇది ఉన్న వాళ్ళకి వ్యాపార దక్షత మరీ తక్కువగా ఉంటుంది. కానీ ఈ మూడు సుగుణాలు కలగలిపిన ఒక కమ్యూనిటీ ఉంది అంటే ఖచ్చితంగా అది కమ్మవారే అని చెప్పి నేను గుండెల మీద చేతులు వేసుకుని చెప్పగలను. ఏ రంగం చూసినా మీరు హోటల్ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, అంటే సినిమా రంగం అంటే మెజారిటీ హీరోస్, డైరెక్టర్లు, థియేటర్ ఓనర్స్. అలాగా మరి IT రంగంలో చూసుకుంటే ప్రపంచాన్ని మొన్న మైక్రోసాఫ్ట్ మరి కొద్ది గంటలు అలా విండోస్ పనిచేయకపోతే దేశం అతలాకుతలం అయిపోయింది, ప్రపంచం అతలాకుతలం అయిపోయింది. మరి అటువంటి ప్రపంచాన్ని శాసించే మైక్రోసాఫ్ట్ సంస్థ గ్లోబల్ నాయకుడు మన తెలుగువాడు, కమ్మవాడు. సైన్స్లో, ఈవెన్ మిలిటరీలో మీరు కొన్ని కొన్ని రాష్ట్రాల వాళ్ళు, మనం పేర్లు చెప్పుకుంటే బాగోదు, కొన్ని కొన్ని కమ్యూనిటీస్ వాళ్ళు మిలిటరీలో కూడా ఉండరు. మిలిటరీలో జనరల్స్ చేశారు, జనరల్ ఆఫ్ మిలిటరీ కృష్ణరావు, అలా ఎందరో అన్ని రంగాల్లో సైన్స్ కానీ ఫైనాన్స్ కానీ అన్ని రంగాల్లో విదేశాల్లో కూడా స్థిరపడిన తెలుగువారిలో ఎక్కువ మంది. అలాగే మరి ఎక్కడైనా ఒక మంచి ప్రాజెక్ట్, ఇరిగేషన్ ప్రాజెక్ట్ మధ్యప్రదేశ్లో కానీ, ఒరిస్సాలో కానీ, కర్ణాటకలో కానీ, ఆంధ్రప్రదేశ్లో ఇంకెక్కడ కానీ వస్తే అక్కడ వా అక్కడ వెళ్ళి ఇక్కడ ఒక ఎకరం అమ్మి అక్కడ పది ఎకరాలు తీసుకుని వారి వ్యవసాయ పద్ధతుల్ని అక్కడ ఉన్న వారందరికీ కూడా నేర్పి ఆ ఏరియా ఏరియానే మరి ఒక అభివృద్ధి చెందిన ప్రదేశంగా తీర్చిదిద్దటంలో, అంటే వారికి ఉన్న ధైర్యం, ఉన్న ఊరు వదలాలంటే ఎవరికైనా భయం. అంటే ఇప్పుడు ఉన్న ఊర్లో ఎవరూ లేరు, వేరే ఊర్లోకి వెళ్ళి అక్కడ ఒక అద్భుతమైన వ్యవస్థని ఎవరు చచ్చిపోయేటప్పుడు పట్టుకెళ్ళేది లేదండి. They are wealth creators. They give up, they had given, they had created wealth, they had given opportunities. So దానివల్ల ఇంకెందరూ కూడా బాగా బాగుపడ్డారు అనేది నా విశ్వాసం. అటువంటి ఒక మంచి, ప్రతి దాంట్లోనూ ఒకళ్ళు ఇద్దరు చెడ్డవాళ్ళు ఉంటారు ప్రతి కులంలో, కానీ మంచి వాళ్ళు, కష్టపడే తత్వం ఉన్నవాళ్ళు అతి ఎక్కువగా, సోంబేరులు సోమరిపోతులు అతి తక్కువగా ఉన్న కొద్ది కమ్యూనిటీస్లో కమ్మ సామాజిక వర్గం అనేది అతి ముఖ్యమైన సామాజిక వర్గం. Nobody can ignore that community. Okay, some people may not respect that community, but nobody should ignore that community. అటువంటి కులాన్ని గౌరవించటం మానేసి మరి గతంలో ఒక ద్వేషభావంతో మరి చాలా అన్యాయం జరిగింది, చెప్పరానంత అన్యాయం జరిగింది. అప్పుడే నేను, ఎందుకయ్యా నీకు కమ్మవారు అంటే అంత కోపం రెడ్డి, తప్పు నువ్వు చేసే తప్పు, ఆ కులంలో పుట్టినంత మాత్రాన నువ్వు శిక్షించేయాలి అనే దారుణంగా నువ్వు మాట్లాడటం, ఇక్కడేదో అమరావతి వస్తే వాళ్ళే బాగుపడిపోతున్నారు అన్నట్టుగా చెప్పాం. అక్కడికే స్టాటిస్టిక్స్, అక్కడ అమరావతి ప్రాంతంలో రెడ్లే ఎక్కువ ఉన్నారయ్యా కమ్మవారి కన్నా, బాగుపడితే ఆ రెడ్లు బాగుపడతారు, యాభై శాతం బీసీలు ఉన్నారు, పద్నాలుగు శాతమే అక్కడ కాస్త కోస్త భూ ఉన్న కమ్మవారు ఉన్నారు. నువ్వు ఎందుకని ఒక పిచ్చి ద్వేషంతో అలా చేస్తున్నావని చెప్పి ఏనాడో నేను గలవెప్పా. ఎందుకంటే మరి కొందరికి ఇబ్బంది ఉంటుంది, ఒక కమ్మవారిగా కమ్మవారి కోసం మాట్లాడితే చూసారా చూసారా మేము చెప్పాం కదా ఆ నాయకులకి కమ్మ పిచ్చని, మళ్ళీ ఇంకా కమ్మ గురించి మాట్లాడుతున్నారని అంటారు. నేను విజయవాడలో నన్ను అందరూ కూడా నువ్వు కమ్మవాడురా అని అంటారు. Yes, I I always felt proud. I felt it as I took it as a great compliment. మరి వారికి అన్యాయం చేయటం మంచిది కాదు అని చెప్పా. నిజంగా మరి గ్రాటిట్యూడ్ కూడా నేను ఆ కమ్మ కులంలోనే నేను చూశా. మరి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మరి నాకు ఏ సీటు రానప్పుడు సరే ఎవరి నోటికి వచ్చిందో నోటికి వచ్చినట్టు వాడి డెఫినేషన్ వాళ్ళు ఇచ్చుకున్నారు. ఏ పార్టీలో చేరలేదు కదా అని మాట్లాడారు. ఏ పార్టీలో ఎందుకు చేరలేదు, అది ఏ పార్టీలో చేరినోడికి ఎన్ని అవకాశాలు వచ్చి ఎంతమంది ఎంపీలు అయిపోయారు ఆఖరి నిమిషాలు, అదంతా ఇప్పుడు నేను మాట్లాడదలుచుకోవాలి. కానీ నేను ఇక్కడ ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది, the only community, the main community, I can't say only community, the main community that stood by me, రాజుగారికి సీట్ ఇవ్వాలి అని నిర్దేశించి ఆదేశించిన ఒక కమిట్మెంట్తో తప్పు అని చెప్పిన కులం కమ్మవారు. వారికి నేను జీవితాంతం I salute them. This is from the bottom of my heart I'm telling. ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అంటే దానికి the gratitude they had shown. నేను చేసింది ఏమీ లేదు, వారి తరపున గొంతు విప్పా. తప్పు చేస్తున్నావు జగన్, ఒక కమ్యూనిటీ మీద ద్వేషంతో నువ్వు చేయరాని తప్పు చేస్తున్నావు అని గట్టిగా వారి గురించి వారు చెప్పుకోలేరు. ఈ వేరే వాడు ఎవరికి మాట్లాడటానికి ధైర్యం లేని రోజుల్లో అంత ఎంటర్ప్రైజింగ్ కమ్యూనిటీని నువ్వు అవమానించమాక, దానివలన రాష్ట్ర ప్రగతికి అవరోధం. వాళ్ళందరూ తెలంగాణకు షిఫ్ట్ అయిపోయారు. తెలంగాణకు షిఫ్ట్ అయ్యి తెలంగాణ అభివృద్ధిలో గత ఐదేళ్లలో మరి ఎంతో కొంతమంది బాగుపడ్డారు. ఇంక వీడి బాధ తట్టుకోలేక అక్కడికి వెళ్ళి ఆ భూమిలో అక్కడ పొలాలు కొనుక్కుని చాలామంది ఇండైరెక్ట్గా మంచి జరిగింది. Okay, that is blessing in disguise. కానీ అటువంటి ఈ సందర్భంగా నేను నిన్న నేను చెప్పాలనుకున్నది ఒక మహా వ్యక్తి గురించి చెప్పాలనుకున్నా. రాజా వాసిరెడ్డి రామ్ గోపాల్ కృష్ణ మహేశ్వర ప్రసాద్, ఆయన గురించి ఎవరికి తెలియదు ఇప్పుడు. ఈవెన్ కమ్మవారు కూడా మర్చిపోయారు. ముక్త్యాల మహారాజా. ఇవాళ పోలవరం కడటానికి మనం ఎన్ని కష్టాలు పడుతున్నాం, కేంద్రం నుంచి అన్ని వేల కోట్లు కావాలి, ఎన్ని వేల కోట్లు కావాలని కష్టపడుతున్నాం. మన రాష్ట్రానికి ఒకప్పుడు అన్నం పెట్టింది నాగార్జున సాగర్. అప్పట్లో మద్రాస్ కంపోజిట్ స్టేట్లో డైరెక్ట్గా కృష్ణానది జలాల్ని పెన్నాకి కలిపి మెడ్రాసు తీసుకెళ్ళిపోవాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు యాభై నాలుగులో ఆ ఆలోచనని వ్యతిరేకించి ఒక సంఘం కట్టి నాగార్జున సాగర్ ఆ ప్రాంతంలో ప్రాజెక్ట్ కట్టాలి, ఇక్కడ ఒక పెద్ద ఆనకట్ట కట్టాలి అని పోరాడి మరి అక్కడికి దారులు కూడా, నడకదారులు కూడా సరిగ్గా లేవు. ఒక కోస్లా కమిటీని అపాయింట్ చేస్తే ఆ సభ్యులు తిరస్కరిస్తే మీకు మేము రోడ్లు వేస్తామని చెప్పి రోడ్లు వేసి నాలుగైదు నెలల్లో ఆ సభ్యుల్ని తీసుకెళ్ళి this is the best location అని చెప్పి వాళ్ళు చెప్తే ఆ రోజుల్లో యాభై లక్షల రూపాయలు క్యాష్, అంటే ఇవాళ ఎన్ని వేల కోట్లు, నాకు కనీసం వందల కోట్లలో ఉంటుంది. యాభై లక్షల రూపాయలు క్యాష్ ఇచ్చి ఐదు వేల ఐదు వందల ఎకరాల భూమి ఆ మహా వ్యక్తి దానం చేశాడు. ఒక ఎకరం భూమి ఇవ్వకుండా తండ్రి పేరు తాత పేరు పెట్టు దొబ్బుతున్నారు మొన్నటిదాకా నాయకులు. ఏ పార్క్ ఉన్నా సరే అయితే తాత లేకపోతే తండ్రి లేకపోతే ఆడిపోయారు. మరి ఇటువంటి వ్యవస్థలో మరి ఆయన రామ్ గోపాల్ కృష్ణ మహేశ్వర్ ప్రసాద్ రాజా వాసిరెడ్డి అంత డబ్బు ఇచ్చి కూడా కనీసం నా పేరు పెట్టండి అని చెప్పి అడగల ఆ ముత్యాల రాజా. ఆయన కమ్మవాడు.
ఆయన చేసిన త్యాగమే మరి ఈరోజు ఇన్ని లక్షల మంది, కనీసం కోటి మంది అన్నం తింటున్నారు, ఆస్తులు విలువలు పెరిగినాయి అంటే దానికి కారణం ఆ ముత్యాల రాజా. ఆయనకి గౌరవం ఇవ్వండి అని చెప్పి ఆ సమావేశంలో నేను చెప్పాలి అని అనుకున్నా. అటువంటి మహానుభావుడు గౌరవం ఇవ్వాలి. ఆయన పేరు మీద ఏదైనా గొప్ప పని చేయండి. ఆ ముత్యాల రాజా విశిష్టతని పది మందికి చెప్పండి. అది ఒక నా ప్రధాన ఉద్దేశం. అందరూ గౌరవించవలసిన వ్యక్తి, ఒక కమ్మవారే కాదు, తెలుగువారు అందరూ కూడా గౌరవించవలసిన వ్యక్తి. కానీ మరి ఆయన చేసిన మంచి అంతా కూడా మరి వాళ్ళు చెప్పుకోలేదు. మరి తెలుసుకోవాల్సిన అవసరం తెలుగువారు అందరికీ. ఇటువంటి వాళ్ళు ఎంతో త్యాగం చేసిన వాళ్ళు. ఇవాళ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ రావడానికి ఆయనే కారకుడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. మరి ఆయన పేరు ఎంతమందికి తెలుసు? ఓకే, పోలవరం దగ్గర రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టేస్తాను, అంత ఖర్చు పెట్టేస్తాను అన్నాడు. ఏ ఈ ఆలోచన ఎందుకు రాదు? ఏమని ఇప్పుడు పాలకులకు కూడా మంచిది, అక్కడ ఒక మంచి విగ్రహం పెట్టండి. కానీ ఓకే, అన్ని కోట్లు వందల కోట్లు ఖర్చు పెట్టక్కర్లా, ఆయన పేరు పది మందికి తెలిసేలాగా ఏదైనా చేయండి. ముత్యాల రాజా గారి పేరు తెలిసేలాగా చేయండి. ఈరోజు సమావేశంలో నేను మా జట్టి, మా స్నేహితుడు నన్ను ఆహ్వానించిన ఆయన జట్టి కుసుబ్ కుమార్ గారికి చెప్తున్నా, మేక్ ఒక తీర్మానం చేయండి, ముత్యాల రాజా గారు పేరు గుర్తుండిపోయేలాగా. అదే మీరు ఏదన్నా ఒక అవార్డు పెట్టండి. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని మేము గౌరవిస్తున్నాం, కర్ణాటక వాళ్ళందరూ. సర్ ఆర్థర్ కాటన్ని ఈ రోజుకి మా గోదావరి జిల్లాల్లో మరి ఒక విశిష్ట స్థానం ఇస్తున్నాం. కాటన్ పుట్టినరోజు వేడుకగా జరుపుకుంటున్నాం. ఎందుకు ముత్యాల రాజా గారు పుట్టినరోజు ఎందుకు జరుపుకోరు? ధవళేశ్వరం ఇక్కడ ఇరిగేషన్ వ్యవస్థ చేశారు. మరి అక్కడ Nagarjuna Sagar left canal, right canal ఎంతోమందికి లబ్ధిదారులు ఉన్నారు. ఆ ప్రాజెక్ట్ రావడానికి కృషి చేసింది ఆయన. ఆయన విగ్రహం ఉందా అక్కడ? ఆ జగ్గయ్యపేట ఆ ప్రాంతాల్లో తప్ప. ఏ మేము కాటన్కి ఇచ్చిన గౌరవం మీరు ఎందుకు ఇచ్చుకోరు? అంతకు మించిన గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే Cotton is an employee, but still we are respecting. మా గోదావరి జిల్లా వాళ్ళు యావత్ ఆంధ్రులు కూడా ఆయన పేరు గుర్తుపెట్టుకోవాలి. మరి అలాగా సమాజానికి సేవ చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. అందరి గురించి చెప్పి టైం నాకు లేదు కాబట్టి ఆయనతో మొదలు పెట్టండి, అందరినీ గౌరవించండి. కమ్మవారు విశిష్టత. ఇంకొకటి నాకు కమ్మవారిలో చాలా నచ్చిన అంశం, స్త్రీలని చాలా ఎక్కువగా గౌరవించే కమ్యూనిటీ.
చౌదరీస్ కమ్యూనిటీ. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఎందరో ఇళ్లల్లో నేను తిరిగాను, నా స్నేహితుల ఇళ్లల్లో. స్త్రీని గౌరవించే ఏ వ్యవస్థ అయినా బాగుపడుతుంది. స్త్రీని అగౌరవపరిచే వాళ్ళు, స్త్రీని చులకనగా చూసే వాళ్ళు ఎవరూ కూడా బాగుపడరు. సో ఒక స్త్రీలకు ఒక విశిష్టమైన గౌరవం ఇచ్చే కమ్యూనిటీగా కూడా కమ్మవారంటే నాకు చాలా ఇష్టం. అందుకని స్పెసిఫిక్గా నేను ఆ ఫంక్షన్కి ఇక్కడ ఇబ్బంది ఉన్నా వెళ్ళి ఇమ్మీడియట్గా వచ్చేయాలని చెప్పి నేను అక్కడికి నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం, దాంతోపాటు నిన్న నేను మనసులో చెప్పాలనుకుని చెప్పలేని మాటలు అన్నీ కూడా, ఎస్, ఒక ఎన్టీ రామారావు గారు గొప్పవాడు, ఒక రామోజీరావు గారు గొప్పవాడు, ఇప్పుడు మరి ఎన్నో మంచి విజన్తో చేస్తున్న chandrababu naidu గొప్పవాడు. బట్ ముందు మనం స్మరించుకోవాల్సిన వాళ్ళని కూడా మనం మర్చిపోకూడదు ఆ కమ్యూనిటీలో. సో అందుకని ఈ సబ్జెక్టు ఇక ముగించే ముందు నా సబ్జెక్టు వస్తుంది. నిన్న వచ్చిన వెంటనే వరద ముంపు పొంచి ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఆ సంబంధిత అధికారులతో కలిసి మాట్లాడటం జరిగింది. లక్కీగా ఈరోజైతే గత ఏడు గంటలుగా స్టడీగా ఉంది. వర్షాలు తగ్గిన తర్వాత పైనుంచి వచ్చేది ఫ్లో ఉంటుంది. అయినప్పటికీ కూడా యనమదురు డ్రైన్ ఆ ప్రాంతంలో అన్ని చర్యలు కూడా ఇవాళ ఉదయం కూడా సంబంధిత అధికారులు అందరితో మాట్లాడటం జరిగింది. కలెక్టర్ గారు నాగరాణి గారు, ప్రవీణ్ ఆదిత్య జాయింట్ కలెక్టర్, అలాగే సంబంధిత ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ మా ఉండి నియోజకవర్గ వరకే కాదు, చాలా చోట్ల అఫ్కోర్స్ నార్మల్ దెబ్బతిన్నాయి. మరి నా నియోజకవర్గంలో కూడా సుమారు ఒక పదకొండు వేల ఎకరాలు నార్మల్ దెబ్బతిన్నాయి. అగ్రికల్చర్ అధికారులతో మాట్లాడటం జరిగింది. వారు కూడా ఇప్పుడు ఒక వన్ మంత్ టైం తగ్గింది కాబట్టి ఒక నూట ఇరవై రోజుల్లోనే నూట పది నూట ఇరవై రోజుల్లో క్రాప్ వచ్చే విధంగా దానికి సంబంధించిన వరి వంగడాలన్నీ కూడా వరద తగ్గుముఖం పట్టిన వెంటనే అవన్నీ కూడా అందజేయటం జరుగుతుంది. జరిగిన డ్యామేజ్ని ఇమీడియట్గా రెక్టిఫై చేయటం కూడా జరుగుతుంది. దీనివలన గత ఇరవై సంవత్సరాలుగా రిపేర్ కూడా కొన్ని కొన్ని గేట్లు కూడా ఓపెన్ అవ్వని పరిస్థితిలో ఉంది. ఆ లోటుపాట్లు అన్నీ కూడా మేము తెలుసుకోవటం జరిగింది. ఈ వరద తగ్గుముఖం పట్టిన వెంటనే రేపు రాబోయే వర్షాకాలానికి ముందే అన్ని విధంగా అన్ని విధాల ఆ రిపేర్లన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన మళ్ళీ ఎప్పుడు వస్తుందిలే నాలుగేళ్ళు కానీ అనుకోకుండా రొటీన్లో అందరూ అనుకున్నట్టు సో డెఫినెట్గా ఆ చర్యలన్నీ కూడా తీసుకుని ఎప్పుడైతే మేము ఇరవై ఐదు రోజుల క్రితమే ఈ డ్రైన్లు అన్నీ మొదలుపెట్టినందువల్ల ఆ మెయిన్ యనమదురు డ్రైన్ కాకుండా ఈ కెనాల్ సిస్టము, ఈ లోకల్ డ్రైన్స్ ఇవన్నీ కూడా ఆ పూడికతో పొంగిపోయి కొన్ని కొన్ని పొలాలు ఇబ్బంది పడేవి. లక్కీగా ముందుగానే మేము చేపట్టిన ఈ డ్రైన్ కాలువల ప్రక్షాళన దానివల్ల కొంత డ్యామేజ్ లోకల్ ఏరియాస్లో, ఆ మెయిన్ డ్రైన్ ఏరియాలు కాకుండా లోకల్ ఏరియాల్లో చాలా చోట్ల మేజర్ డ్యామేజ్ మనకి కంట్రోల్ అయింది. సో అందుకు ఒక రకంగా ప్రజలు చాలామంది సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఎటువంటి కాలయాపన లేకుండా చేయవలసిన అభివృద్ధి పనులు అన్నీ కూడా ఈ డ్రైనేజ్ తాలూకు అన్నీ కూడా త్వరితగతిన రాబోయే నెక్స్ట్ సీజన్కి కొంత మా వెళ్ళవలసి వచ్చిన ఇప్పుడున్న నేలలోనే పంటల సహాయంతో పంట మీద కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. ఆ పంట మీద ఆ పొక్కులైనా తీసుకెళ్ళి అన్నీ కూడా ఎటువంటి అవాంతరాలు వచ్చినా, ఎందుకంటే డిసెంబర్లో కూడా మళ్ళీ తుఫాన్ లాంటివి రావచ్చు, అప్పుడు కూడా కొన్ని అవాంతరాలు రావచ్చు. ఈ పూడికలు ఇవన్నీ కూడా డిసెంబర్లోగా ఏదైనా బ్యాలెన్స్ వర్క్లు ఉన్నా కూడా చేసి ఎటువంటి ఇబ్బంది లేని ప్రాంతంగా గవర్నమెంట్ కూడా ఒక రెండు వందల కోట్లు ఓవరాల్గా రాష్ట్రంలో ఉన్న డ్రైన్లు అన్నిటికీ కూడా ఒక రకంగా మనం మొదలుపెట్టింది స్ఫూర్తి అని చెప్పవచ్చు. అన్నిటికీ కూడా రామానాయుడు గారు ఫండ్స్ అలొకేట్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరటం జరిగింది. సో ఇటువంటి సమస్యకి ఆల్మోస్ట్ శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. ఇది కాక మేము చేపట్టిన మిగిలిన కార్యక్రమాలన్నీ, ఎందుకంటే మళ్ళీ ఒక వారం మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. లాస్ట్ వీక్ చెప్పినట్టు ఈ వర్షం వలన రెండు మూడు రోజులు ఆగినాయి తప్ప మిగిలిన స్కూల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ, మా సోషల్ వెల్ఫేర్ హాస్పిటల్, ఆ కార్డ్స్ ఇవన్నీ కూడా ఆర్డర్ పెట్టేయడం జరిగింది.
రెసిడెన్షియల్ మోడర్న్ స్కూల్స్లో ఎలాంటి బెడ్స్ ఇవి ఉంటాయో, అలాగే డైనింగ్ టేబుల్స్ వాళ్ళ డైనింగ్ హాల్లో ఇవన్నీ కూడా ఆ స్టాండర్డ్కి తగ్గకుండా ఆ ఫర్నిచర్ అంతా కొనివ్వటానికి చాలామంది లోకల్ దాతలు, బయట వాళ్ళు కూడా నేను చేసిన రిక్వెస్ట్కి స్పందించారు. సో మంచి క్వాలిటీ ఆ బెడ్స్ ఇవన్నీ కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఇతర హాస్టల్స్కి ఇతర హాస్టల్స్ కన్నా గొప్పగా ఉంటాయని నేను చెప్పలేను, కానీ సమానంగా ఉంటాయి. మళ్ళీ విద్యార్థులు మళ్ళీ సోషల్ వెల్ఫేర్ హాస్పిటల్స్కి సారీ హాస్టల్స్కి రావాలి అంటే భయపడని వాతావరణం, చక్కగా ఉండొచ్చు అనే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తాం. సో మళ్ళీ మాకు రివ్యూలు ఉన్నాయి, ఆ అధికారులతో ముగిద్దాం. Thank you.